ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి మరగబెట్టుకొని తర్వాత మనకు నార్మల్గా నూడిల్స్ దొరుకుతాయి కదా, వాటిని వేసి ఉడకబెట్టేసుకోవాలి. అవి మంచిగా ఉడికిన తర్వాత వాటిని వాటర్ తీసేసి మనము పక్కన పెట్టుకోవాలి, చల్లార పెట్టుకోవాలి. చూడండి, వాటర్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. మంచిగా విడివిడిగా అయిపోయి ఉన్నాయి కదా. తర్వాత నెక్స్ట్ ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని నేను దాంట్లో 3 ఎగ్స్ వేస్తున్నా. అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి 3 ఎగ్స్ సరిపోతాయి నాకు. ఇదేంటంటే మనం ఇంట్లో ఏమున్నా లేకపోయినా సింపుల్గా చేసుకునే egg noodles. పిల్లలకు సాసులు అవి ఇవి ఏమి వేయకుండా చేసుకోవచ్చు. జస్ట్ ఈజీ వేలో మన ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి ఉల్లిపాయలతో అయిపోతుంది. ఎగ్ కొంచెం వేగినాక అందులో మనము ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని వేసేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలు, ఇవి కూడా ఒక 2 నిమిషాలు వేయించుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్, కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ధనియా పౌడరు, కొంచెం tasting salt, masala, garam masala. Tasting salt మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత మనం నూడిల్స్ అన్నీ పక్క పెట్టుకున్నాం కదా, చల్లారిన నూడిల్స్ అన్నీ వేసుకుందాం. ఓకే, ఇదంతా మంచిగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్ అంటే ఫాస్ట్ ఫుడ్ లాగానే చేసుకోవాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం మంచిగా కలుపుకోవాలి నూడిల్స్. చూసిండ్రు కదా, మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇందులో నేను ఏం వేయలేదు, జస్ట్ కారం, ఉప్పు, ధనియా పొడి, గరం మసాలా, కొంచెం టేస్టింగ్ సాల్ట్. మన egg noodles రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇందులో ఏం లేవు ఎట్లుంటుంది అనుకునేరు. మీరు చేసుకొని ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇది నా రెసిపీ.